Hello friends, welcome to my YouTube channel Easy Hindi to Telugu spoken class by Usha స్వాగతం సుస్వాగతం. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకుపోయే కంటెంట్ ఏంటంటే మనం బేసిక్గా వాడుకునే చాలా ఇష్టపూర్వకమైన క్వశ్చన్ ఆన్సర్స్ మనం ఈరోజు ఈ కంటెంట్లో నేర్చుకోబోతున్నాం. ఓకే ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్ మీకు కనుక నా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ నొక్కితే నా అన్ని నోటిఫికేషన్స్ మీ మొబైల్ స్క్రీన్ మీద అందరికన్నా ముందుగా వస్తాయి. సో ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా క్లాస్ స్టార్ట్ చేసేద్దామా? సో ఫ్రెండ్స్, మన మొదటి ప్రశ్న ఏంటంటే నువ్వు నా కోసం ఏం చేయగలవు? ఏంటి ఫ్రెండ్స్, నువ్వు నా కోసం ఏం చేయగలవు? మన ప్రశ్న ఎవరు ఎవరిని అడుగుతాం ఫ్రెండ్స్? అసలు మనకి ఎంతో ఇష్టమైన వాళ్ళని, మనకి చాలా దగ్గరగా ఉన్న వాళ్ళని, ఏంటి వాళ్ళ నుంచి మనం ఏమన్నా నెగిటివ్గా మనకన్నా థాట్స్ ఉంటే మన ఆ థాట్స్ని పోగొట్టుకోవడం కోసం మనం ఈ ప్రశ్న అడుగుతాం, అవునా కదా ఫ్రెండ్స్? నువ్వు నా కోసం ఏం చేయగలవు? ఈ వాక్యాన్ని హిందీలో తుమ్ మేరే లియే క్యా కర్ సక్తే హో అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళైతే తుమ్ మేరే లియే క్యా కర్ సక్తి హో అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? మగవాళ్ళైతే తుమ్ మేరే లియే క్యా కర్ సక్తే హో అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, అదే సందర్భంలో తుమ్ మేరే లియే క్యా కర్ సక్తి హో అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నువ్వు నా కోసం ఏం చేయగలవు? మగవాళ్ళైతే తుమ్ మేరే లియే క్యా కర్ సక్తే హో అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి తుమ్ మేరే లియే క్యా కర్ సక్తి హో అని అంటారు. నువ్వు, తుమ్ నా కోసం, మేరే లియే ఏం చేయగలవు, క్యా కర్ సక్తే హో. అదే ఆడవాళ్ళైతే క్యా కర్ సక్తి హో, నువ్వు నా కోసం ఏం చేయగలవు. మగవాళ్ళైతే తుమ్ మేరే లియే క్యా కర్ సక్తే హో అని అంటారు. అదే ఆడవాళ్ళైతే తుమ్ మేరే లియే క్యా కర్ సక్తి హో అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు దీనికి సమాధానం అనమాట. ఓకే ఫ్రెండ్స్, నేను నీ కోసం ఏమైనా చేయగలను. ఏంటి ఫ్రెండ్స్, మనం మనం మన ఒక నిజాయితీ నిరూపించుకోవడం కోసం మనం ఏమంటాం వెంటనే? నేను నీ కోసం ఏమైనా చేయగలనంట, అవునా కదా? ఈ వాక్యాన్ని అయితే హిందీలో మై తేరే లియే కుచ్ భీ కర్ సక్తా హూ అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళైతే మై తేరే లియే కుచ్ భీ కర్ సక్తి హూ అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? మగవాళ్ళైతే మే తేరే లియే కుచ్ భీ కర్ సక్తా హూ అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి మే తేరే లియే కుచ్ భీ కర్ సక్తి హూ అని అంటారు. ఇదే వాక్యాన్ని మనం మరో విధంగా కూడా చెప్పుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ వినండి ఫ్రెండ్స్, నీ కోసం అని వచ్చింది కదా, నీ కోసం అని వచ్చిన చోట ఏంటంటే తేరే లియే అని అంటాం, లేదా తుమ్హారే లియే అని కూడా అంటాం. నేను ముందు వీడియోస్లో కూడా నేను దీని మీద మీకు క్లారిఫికేషన్ ఇచ్చున్నాను. నీ కోసం, నా కోసం, మన కోసం అన్న వాటి మీద మనం ఈ పదాన్ని ఎన్ని విధాలుగా వాడతాం హిందీలో అనేది కూడా మీకు దాంట్లో వివరంగా చెప్పున్నాను. పదం పదం కూడా విడదీసున్నాం. మరోసారి నేను నేను ఈ వీడియో తీసేది కూడా అందుకే, మీకు పదం పదం విడదీసి సెంటెన్స్ని కొంచెం పెద్ద చేశాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరోసారి మరోసారి చెప్తున్నాను వినండి ఫ్రెండ్స్. నేను నీ కోసం ఏమైనా చేయగలను. ఈ వాక్యాన్ని మరో విధంగా చెప్తారన్నాను కదా, మీరు సరిగ్గా వినండి ఫ్రెండ్స్. మే తుమ్హారే లియే కుచ్ భీ కర్ సక్తా హూ అని మగవాళ్ళు అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళైతే మై తుమ్హారే లియే కుచ్ భీ కర్ సక్తీ హూ, నేను నీ కోసం ఏమైనా చేయగలను. మగవాళ్ళైతే మై తుమ్హారే లియే కుచ్ భీ కర్ సక్తా హూ అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి మై తుమ్హారే లియే కుచ్ భీ కర్ సక్తీ హూ అని అంటారు. అర్థమైందా ఫ్రెండ్స్? అంటే మన నిజాయితీని ప్రూవ్ చేసుకోవడం కానీ మనం ఈ వాక్యాన్ని వాడతాం. అదే వాక్యాన్ని హిందీలో ఈ విధంగా వాడతారు అని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, నేను మే నీ కోసం తేరే లియే అంటారు, లేదా తుమ్హారే లియే అని కూడా అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఏమైనా చేయగలను కుచ్ భీ కర్ సక్తా హూ. అదే ఆడవాళ్ళైతే కుచ్ భీ కర్ సక్తీ హూ, నేను నీ కోసం ఏమైనా చేయగలను. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మై తుమ్హారే లియే కుచ్ భీ కర్ సక్తా హూ. అదే ఆడవాళ్ళైతే మై తుమ్హారే లియే కుచ్ భీ కర్ సక్తీ హూ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ ఇష్టం లేదనుకోండి అప్పుడేమంటారు? నేను నీకోసం ఏమీ చేయలేను అని అంటాం. ఏమంటాం ఫ్రెండ్స్? అంటే ఇష్టం లేకపోతే అదే అంటాం కదా, నేను నీకోసం ఏమీ చేయలేను. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మై తుమ్హారే లియే కుచ్ భీ నహీ కర్ సక్తా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి మై తుమ్హారే లియే కుచ్ భీ నహీ కర్ సక్తి అంటే ఏమీ చేయలేని వాళ్ళైతే ఈ వాక్యాన్ని వాడతారు అనమాట. నేను నీకోసం ఏమీ చేయలేను. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మై తేరే లియే కుచ్ భీ నహీ కర్ సక్తా అని అంటారు. లేదనుకోండి మై తుమ్హారే లియే కుచ్ భీ నహీ కర్ సక్తా అని కూడా అంటారు అనమాట మగవాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళైతే మై తుమ్హారే లియే కుచ్ భీ నహీ కర్ సక్తి అని అంటారు. లేదనుకోండి మై తేరే లియే కుచ్ భీ నహీ కర్ సక్తి అని కూడా అంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను మై నీ కోసం తుమ్హారే లియే లేదా తేరే లియే ఏమీ చేయలేను, కుచ్ భీ నహీ కర్ సక్తా. అదే ఆడవాళ్ళైతే కుచ్ భీ నహీ కర్ సక్తి, నేను నీ కోసం ఏమీ చేయలేను. మై తుమ్హారే లియే కుచ్ భీ నహీ కర్ సక్తా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళైతే మై తుమ్హారే లియే కుచ్ భీ నహీ కర్ సక్తి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నువ్వు నా కోసం ఏం తేగలవు? ఏంటి ఫ్రెండ్స్, నువ్వు నా కోసం ఏం తేగలవు? ఈ వాక్యాన్ని ఆడవాళ్ళైతే తుమ్ మేరే లియే క్యా లా సక్తి హో అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే మగవాళ్ళు అనుకోండి తుమ్ మేరే లియే క్యా లా సక్తే హో అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నువ్వు నా కోసం ఏం తేగలవు, తుమ్ మేరే లియే క్యా లా సక్తే హో అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి తుమ్ మేరే లియే క్యా లా సక్తి హో అని అంటారు. మీరు ఒత్తులు సరిగ్గా వినండి ఫ్రెండ్స్. సక్తే సక్తి అంటే మనం సందర్భాన్ని బట్టి ఇవి మారుతూ ఉంటాయన్నమాట పదాలు కూడాను. ఓకే ఫ్రెండ్స్, ఈ సక్తే సక్తి అని పెట్టాను చూసారా మీరు పదాలు. ఇదేంటి, ఆడవాళ్ళైతే సక్తి అని అంటారు, మగవాళ్ళైతే సక్తే అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, మనం పలికేటప్పుడు మన జెండర్ డిఫరెన్స్ తప్పనిసరిగా మనం చూసుకుని మాట్లాడుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? దానివల్ల మన సెంటెన్స్ అంతా మార్పు వస్తుంది అనమాట. మన మగవాళ్ళలో వాడు అది అని ఎలా అంటామో, ఆడవాళ్ళలో మగవాళ్ళలో హిందీలో కూడా తేడా తెలిసి ఉండాలి కదా మనకి, అవునా కదా? అందువల్ల ఏంటంటే మీరు ఈ పదాలు నేను పలికేటప్పుడు మీరు క్లియర్గా చూడండి, పదాలు చూసి మీరు సెంటెన్స్ అర్థం అవ్వకపోతే మీరు కాపీలో రైట్ చేయండి. నేను ఫ్రెండ్స్ అదేవిధంగా మీరు కూడా మీరు కాపీలో రైట్ చేసుకోండి రా మీరు చెప్పుకునేది. ఓకే ఫ్రెండ్స్, నువ్వు నా కోసం ఏం తేగలవు, తుమ్ మేరే లియే క్యా లా సక్తే హో అని అంటారు మగవాళ్ళైతే. అదే ఆడవాళ్ళైతే తుమ్ మేరే లియే క్యా లా సక్తి హో అని అంటారు. నువ్వు, తుమ్ నా కోసం, మేరే లియే ఏం తేగలవు, క్యా లా సక్తే హో. అదే ఆడవాళ్ళైతే క్యా లా సక్తి హో అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నువ్వు నా కోసం ఏం తేగలవు, తుమ్ మేరే లియే క్యా లా సక్తే హో అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి తుమ్ మేరే లియే క్యా లా సక్తి హో అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మన ఈ ప్రశ్నకి సమాధానం నేర్చుకుందాం అనమాట. నేను నీ కోసం ఏమైనా తేగలను అంటే ఫ్రెండ్స్ ఎగ్జాంపుల్కి అనమాట. నేను ఈ మాట అన్నాను, ఏమైనా అన్న చోట ఏంటంటే నేను మామిడి పళ్ళు తేగలను అంటే, లేదా నేను వేరే ఏదైనా సరే వస్తువు, టీవీ అయితే టీవీ అని, ఫ్రిడ్జ్ అయితే ఫ్రిడ్జ్ అని, మీరు తేగలిగిన వస్తువు ఏదైతే పిల్లలకైనా సరే మనం ఇదే మాట చెప్తాం, నేను నీ కోసం బొమ్మలు తేగలను ఎగ్జాంపుల్కి అంటే, లేదా నేను నీ కోసం ఫోన్ తేగలను అంటే, ఈ విధంగా మనం ఎగ్జాంపుల్స్ చెప్పుకుంటూ ఉంటాం, అవునా కదా? అదేవిధంగా నేను ఈ సెంటెన్స్ ఏం చెప్పానంటే నేను నీ కోసం ఏమైనా తేగలను అని చెప్పాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వాక్యాన్ని అయితే హిందీలో మై తేరే లియే కుచ్ భీ లా సక్తా హూ అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళైతే మై తేరే లియే కుచ్ భీ లా సక్తీ హూ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, మగవాళ్ళైతే మై తుమ్హారే లియే కుచ్ భీ లా సక్తా హూ అని అంటారు. లేదనుకోండి మై తుమ్హారే లియే కుచ్ భీ లా సక్తీ హూ అని ఆడవాళ్ళు అంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను నీకోసం ఏమైనా తేగలను, మై తుమ్హారే లియే కుచ్ భీ లా సక్తా హూ అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి మై తుమ్హారే లియే కుచ్ భీ లా సక్తీ హూ అని అంటారు. నేను, మై నీకోసం, తేరే లియే లేదా తుమ్హారే లియే ఏమైనా, కుచ్ భీ తేగలను లా సక్తా హూ లేదా లా సక్తీ హూ. నేను నీకోసం ఏమైనా తేగలను. మగవాళ్ళైతే మే తుమ్హారే లియే కుచ్ భీ లా సక్తా హూ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, లేదనుకోండి అదే ఆడవాళ్ళైతే మే తుమ్హారే లియే కుచ్ భీ లా సక్తీ హూ అని అంటారు. ఒకవేళ తేలేని వాళ్ళు అనుకోండి అప్పుడే అంటారు ఫ్రెండ్స్, నేను నీకోసం ఏమీ తేలేను. ఏంటి ఫ్రెండ్స్ అంటే ముందు మనకి తేగలను అని తెలుసుకున్నాను, అలాగే తెల తేలేని వాళ్ళైతే ఏమంటారు అది కూడా తెలిసి ఉండాలి కదా. నేను నీకోసం ఏమీ తేలేను. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మే తుమ్హారే లియే కుచ్ భీ నహీ లా సక్తా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి మే తుమ్హారే లియే కుచ్ భీ నహీ లా సక్తి అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? మే తుమ్హారే లియే కుచ్ భీ నహీ లా సక్తా అని అంటారు మగవాళ్ళు అయితేను. అదే ఆడవాళ్ళు అనుకోండి మే తుమ్హారే లియే కుచ్ భీ నహీ లా సక్తి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను మే నీకోసం తుమ్హారే లియే ఏమీ తేలేను, కుచ్ భీ నహీ లా సక్తా. అదే ఆడవాళ్ళైతే కుచ్ భీ నహీ లా సక్తి అంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను నీకోసం ఏమీ తేలేను, మే తుమ్హారే లియే కుచ్ భీ నహీ లా సక్తా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి మే తుమ్హారే లియే కుచ్ భీ నహీ లా సక్తి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నువ్వు నా కోసం రాయగలవా? ఏంటి ఫ్రెండ్స్, నువ్వు నా కోసం రాయగలవా అంటే కొంతమంది పిల్లలు ఉంటారు కదా, బెస్ట్ ఫ్రెండ్స్ అయితే ఇదే అంటారు. బాగా చదివే పిల్లలు బెస్ట్ ఫ్రెండ్స్లో ఉంటే వాళ్ళు అదే అంటారు అనమాట. నువ్వు నా కోసం కొంచెం రాసి పెట్టగలవా, నువ్వు కొంచెం చదివి పెట్టగలవా అంటారా లేదా? అదేవిధంగా ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ మేరే లియే లిఖ్ సక్తే హో క్యా ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ మేరే లియే లిఖ్ సక్తే హో క్యా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అయితే తుమ్ మేరే లియే లిఖ్ సక్తి హో క్యా. ఏంటి ఫ్రెండ్స్, మగవాళ్ళు అయితే తుమ్ మేరే లియే లిఖ్ సక్తే హో క్యా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళు అనుకోండి తుమ్ మేరే లియే లిఖ్ సక్తి హో క్యా అని అంటారు. నువ్వు నా కోసం రాయగలవా? ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే తుమ్ మేరే లియే లిఖ్ సక్తే హో క్యా, అదే ఆడవాళ్ళైతే తుమ్ మేరే లియే లిఖ్ సక్తి హో క్యా. నువ్వు తుమ్ నా కోసం మేరే లియే రాయగలవా, లిఖ్ సక్తే హో క్యా. అదే ఆడవాళ్ళైతే లిఖ్ సక్తి హో క్యా. ఏమంటారు ఫ్రెండ్స్? నువ్వు నా కోసం రాయగలవా అని అంటారు. అవునా కదా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే తుమ్ మేరే లియే లిఖ్ సక్తే హో క్యా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళు అనుకోండి తుమ్ మేరే లియే లిఖ్ సక్తి హో క్యా అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ రాయడం ఇష్టం అనుకోండి అప్పుడు ఏమంటాం ఫ్రెండ్స్? నేను నీకోసం రాయగలను. ఏమంటారు ఫ్రెండ్స్? నేను నీకోసం రాయగలను.
ఈ వాక్యాన్ని అయితే హిందీలో మై తుమ్హారే లియే లిఖ్ సక్తా హూ అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళైతే మై తుమ్హారే లియే లిఖ్ సక్తీ హూ అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? My తుమ్హారే లియే లిఖ్ సక్తా హూ అని అంటారు. అదే ఆడవాళ్ళైతే మై తుమ్హారే లియే లిఖ్ సక్తీ హూ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇదే వాక్యాన్ని మరో విధంగా కూడా అంటాను. ముందు వాక్యాలు మీకు నేర్పించున్నాను, మరోసారి చెప్తున్నాను వినండి ఫ్రెండ్స్. My Tere లియే లిఖ్ సక్తా హూ అని అంటారు మగవాళ్ళైతేను. అదే ఆడవాళ్ళైతే my Tere లియే లిఖ్ సక్తీ హూ అని అంటారు ఆడవాళ్ళైతే. ఓకే ఫ్రెండ్స్, నేను నీకోసం రాయగలను. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే my Tere లియే లిఖ్ సక్తా హూ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళైతే my Tere లియే లిఖ్ సక్తీ హూ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను మై నీకోసం, తేరే లియే లేదా తుమ్హారే లియే రాయగలను, లిఖ్ సక్తా హూ. అదే ఆడవాళ్ళైతే లిఖ్ సక్తీ who. Okay friends, నేను నీకోసం రాయగలను. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మై తుమ్హారే లియే లిఖ్ సక్తా హూ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళు అనుకోండి మై తుమ్హారే లియే లిఖ్ సక్తీ హూ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ రాయడం ఇష్టం లేదనుకోండి అప్పుడు ఏమంటాం ఫ్రెండ్స్? నేను నీకోసం రాయలేను అని అంటాం. ఏమంటాం ఫ్రెండ్స్? నేను నీకోసం రాయలేను. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మై తుమ్హారే లియే నహీ లిఖ్ సక్తా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి మై తుమ్హారే లియే నహీ లిఖ్ సక్తి. అర్థమైందా ఫ్రెండ్స్? అంటే నీకోసం వచ్చిన చోట తేరే లియే అని అంటాం, తుమ్హారే లియే అని కూడా అంటాం, అవునా కదా? అదేవిధంగా ఈ సెంటెన్స్లు ఏంటంటే మే తేరే లియే నహీ లిఖ్ సక్తా అని మగవాళ్ళు అంటారు. ఇప్పుడు నెక్స్ట్ ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళు అయితే మే తేరే లియే నహీ లిఖ్ సక్తి. ఓకే ఫ్రెండ్స్, నేను నీకోసం రాయలేను, మే తుమ్హారే లియే నహీ లిఖ్ సక్తా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి మై తుమ్హారే లియే నహీ లిఖ్ సక్తి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను మే నీకోసం, తేరే లియే లేదా తుమ్హారే లియే రాయలేను, నహీ లిఖ్ సక్తా ఏంటి ఫ్రెండ్స్, లేదా నహీ లిఖ్ సక్తి. ఓకే ఫ్రెండ్స్, నేను నీకోసం రాయలేను, మై తుమ్హారే లియే నహీ లిఖ్ సక్తా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళైతే మై తుమ్హారే లియే నహీ లిఖ్ సక్తి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నువ్వు నా కోసం చెప్పగలవా? ఏంటి ఫ్రెండ్స్, నువ్వు నా కోసం చెప్పగలవా? ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ మేరే లియే బోల్ సక్తే హో క్యా. అదే ఆడవాళ్ళైతే తుమ్ మేరే లియే బోల్ సక్తి హో క్యా. ఏంటి ఫ్రెండ్స్, నువ్వు నా కోసం చెప్పగలవా? ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే తుమ్ మేరే లియే బోల్ సక్తే హో క్యా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, తుమ్ మేరే లియే బోల్ సక్తి హో క్యా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నువ్వు నా కోసం చెప్పగలవా? మగవాళ్ళైతే తుమ్ మేరే లియే బోల్ సక్తే హో క్యా అని అంటారు. అదే ఆడవాళ్ళైతే తుమ్ మేరే లియే బోల్ సక్తి హో క్యా అని అంటారు. నువ్వు, తు నా కోసం, మేరే లియే చెప్పగలవా, బోల్ సక్తే హో క్యా లేదా బోల్ సక్తి హో క్యా, నువ్వు నా కోసం చెప్పగలవా, తుమ్ మేరే లియే బోల్ సక్తే హో క్యా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అయితే తుమ్ మేరే లియే బోల్ సక్తి హో క్యా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ ప్రశ్న సమాధానం ఏంటి ఫ్రెండ్స్? నేను నీ కోసం ఏమైనా చెప్పగలను. ఏంటి ఫ్రెండ్స్? నేను నీ కోసం ఏమైనా చెప్పగలను. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మై తుమ్హారే లియే కుచ్ భీ బోల్ సక్తా హూँ అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అయితే మై తుమ్హారే లియే కుచ్ భీ బోల్ సక్తి హూँ అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? My తుమ్హారే లియే కుచ్ భీ బోల్ సక్తా హూँ అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, మై తుమ్హారే లియే కుచ్ భీ బోల్ సక్తి హూँ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను నీ కోసం ఏమైనా చెప్పగలను. మగవాళ్ళైతే మై తేరే లియే కుచ్ భీ బోల్ సక్తా హూँ అని కూడా అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళైతే మై తేరే లియే కుచ్ భీ బోల్ సక్తి హూँ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను, మై నీ కోసం, తేరే లియే లేదా తుమ్హారే లియే ఏమైనా, కుచ్ భీ చెప్పగలను, బోల్ సక్తా హూँ లేదా బోల్ సక్తి హూँ. ఓకే ఫ్రెండ్స్, నేను నీ కోసం ఏమైనా చెప్పగలను. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మై తుమ్హారే లియే కుచ్ భీ బోల్ సక్తా హూँ అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, మై తుమ్హారే లియే కుచ్ భీ బోల్ సక్తి హూँ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నువ్వు నా కోసం మాట్లాడగలవా? ఏంటి ఫ్రెండ్స్? నువ్వు నా కోసం మాట్లాడగలవా? ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ మేరే లియే బాత్ కర్ సక్తే హో క్యా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, తుమ్ మేరే లియే బాత్ కర్ సక్తి హో క్యా. ఏంటి ఫ్రెండ్స్? నువ్వు నా కోసం మాట్లాడగలవా? తుమ్ మేరే లియే బాత్ కర్ సక్తే హో క్యా. ఏంటి ఫ్రెండ్స్? అదే ఆడవాళ్ళైతే తుమ్ మేరే లియే బాత్ కర్ సక్తి హో క్యా, నువ్వు నా కోసం మాట్లాడగలవా? తుమ్ మేరే లియే బాత్ కర్ సక్తే హో క్యా. అదే ఆడవాళ్ళు తుమ్ మేరే లియే బాత్ కర్ సక్తే హో క్యా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నువ్వు, తుమ్ నా కోసం, మేరే లియే మాట్లాడగలవా, బాత్ కర్ సక్తే హో క్యా.
అదే ఆడవాళ్ళైతే బాత్ కర్ సక్తీ హో క్యా, నువ్వు నా కోసం మాట్లాడగలవా? తుమ్ మేరే లియే బాత్ కర్ సక్తే హో క్యా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, తుమ్ మేరే లియే బాత్ కర్ సక్తీ హో క్యా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ ప్రశ్నకి సమాధానం ఏంటి ఫ్రెండ్స్? నేను నీ కోసం మాట్లాడగలను. ఏమంటారు ఫ్రెండ్స్? నేను నీ కోసం మాట్లాడగలను అంటే ఇష్టమైతే ఇదే అంటాం కదా. ఈ వాక్యాన్ని అయితే హిందీలో my తుమ్హారే లియే బాత్ కర్ సక్తా హూ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, మగవాళ్ళు అయితే my తుమ్హారే లియే బాత్ కర్ సక్తా హూ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళు అనుకోండి, my తుమ్హారే లియే బాత్ కర్ సక్తీ హూ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, రెండు చూడండి ఫ్రెండ్స్, ఆ ఒత్తులు తేడా ఉంది. ఓకే ఫ్రెండ్స్, my తుమ్హారే లియే బాత్ కర్ సక్తీ హూ. మగవాళ్ళైతే my తుమ్హారే లియే బాత్ కర్ సక్తా హూ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళు అనుకోండి, my తుమ్హారే లియే బాత్ కర్ సక్తీ హూ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను మై నీ కోసం, తేరే లియే లేదా తుమ్హారే లియే మాట్లాడగలను, బాత్ కర్ సక్తా హూ లేదా బాత్ కర్ సక్తీ హూ, నేను నీ కోసం మాట్లాడగలను, మే తేరే లియే బాత్ కర్ సక్తా హూ అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, మే తేరే లియే బాత్ కర్ సక్తీ హూ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నువ్వు నా కోసం చదవగలవా? ఏంటి ఫ్రెండ్స్, నువ్వు నా కోసం చదవగలవా? ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ మేరే లియే పడ్ సక్తే హో క్యా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళైతే తుమ్ మేరే లియే పడ్ సక్తీ హో క్యా. ఏంటి ఫ్రెండ్స్, మగవాళ్ళైతే తుమ్ మేరే లియే పడ్ సక్తే హో క్యా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళు అనుకోండి, తుమ్ మేరే లియే పడ్ సక్తీ హో క్యా అని అంటారు. నువ్వు నా కోసం చదవగలవా? తుమ్ మేరే లియే పడ్ సక్తే హో క్యా అని అంటాడు మగవాళ్ళు అయితే. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళు అనుకోండి, తుమ్ మేరే లియే పడ్ సక్తీ హో క్యా అంటారు. అంటే ఆడవాళ్ళంటే పెద్దవాళ్ళైనా సరే చిన్నవాళ్ళైనా సరే చదువుకునే వాళ్ళు ఎవరైనా సరే ఈ వాక్య సందర్భం వాడేటప్పుడు మనం ఈ వాక్యాన్ని వాడతాం కదా. ఆడవాళ్ళైతే ఈ విధంగా అంటారు అని చెప్తున్నాను. అంటే పెద్దవాళ్ళకి వేరే ఉంది, చిన్నవాళ్ళకి వేరే ఉందని అంటలేదు నేను. రెండు సిచ్యువేషన్స్లో కూడా ఆడవాళ్ళు పెద్దవాళ్ళైనా సరే చిన్నవాళ్ళైనా సరే ఈ వాక్యాన్ని వాడతాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, నువ్వు నా కోసం చదవగలవా? తుమ్ మేరే లియే పడ్ సక్తే హో క్యా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళైతే తుమ్ మేరే లియే పడ్ సక్తీ హో క్యా. ఓకే ఫ్రెండ్స్, నువ్వు తుమ్ నా కోసం మేరే లియే చదవగలవా? పడ్ సక్తే హో క్యా. అదే ఆడవాళ్ళైతే పఢ్ సక్తీ హో క్యా? నువ్వు నా కోసం చదవగలవా? ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే తుమ్ మేరే లియే పఢ్ సక్తే హో క్యా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళు అనుకోండి తుమ్ మేరే లియే పఢ్ సక్తీ హో క్యా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ ప్రశ్నకి సమాధానం ఏంటి ఫ్రెండ్స్? నేను నీ కోసం చదవగలను. ఏంటి ఫ్రెండ్స్? నేను నీ కోసం చదవగలను. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మై తుమ్హారే లియే పఢ్ సక్తా హూँ అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అయితే మై తుమ్హారే లియే పఢ్ సక్తీ హూँ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, మరోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, my తేరే లియే పఢ్ సక్తా హూँ అని అంటారు. అంటే నీకోసం వచ్చిన చోట తుమ్హారే లియే అని అంటాం, లేదా తేరే లియే అని కూడా అంటాం. అన్నా కదా ఫ్రెండ్స్, ముందు చెప్పుకుని మనం ఏంటి తుమ్హారే లియే అని, ఇప్పుడేంటి తేరే లియే. మీరు సరిగ్గా వినండి ఫ్రెండ్స్, నేను ప్రొనౌన్సియేషన్ ఏ విధంగా చేస్తున్నాను అనేది. నేను చెప్పేటప్పుడు నాతో పాటు మీరు కూడా చెప్పండి. చెప్పడం వల్ల ఏంటంటే మీరు హిందీలో వాక్యాలు పలకడం చాలా సులభంగా ఉంటుందన్నమాట మీకు. ఓకే ఫ్రెండ్స్, మే తుమ్హారే లియే పఢ్ సక్తా హూँ అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అయితే మే తుమ్హారే లియే పఢ్ సక్తీ హూँ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఆడవాళ్ళు అయితే ఏమంటారు? మే తేరే లియే పఢ్ సక్తీ హూँ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే మగవాళ్ళు అయితే మే తేరే లియే పఢ్ సక్తా హూँ అని అంటారు. అర్థమైందా ఫ్రెండ్స్? నేను నీ కోసం చదవగలను, మే తుమ్హారే లియే పఢ్ సక్తా హూँ అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి మై తుమ్హారే లియే పఢ్ సక్తీ హూँ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను మై నీ కోసం, తుమ్హారే లియే లేదా తేరే లియే చదవగలను, పఢ్ సక్తా హూँ లేదా పఢ్ సక్తీ హూँ, నేను నీ కోసం చదవగలను. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మై తుమ్హారే లియే పఢ్ సక్తా హూँ అని అంటాం. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళు అనుకోండి మై తుమ్హారే లియే పఢ్ సక్తీ హూँ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో ఏంటంటే కంప్లీట్ అయిపోయింది. ఈరోజు మన ప్రశ్న ఏంటంటే నువ్వు నా కోసం తినగలవా? ఏంటి ఫ్రెండ్స్, నువ్వు నా కోసం తినగలవా? మరోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, నువ్వు నా కోసం తినగలవా? ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ ప్రశ్నకి కనుక సమాధానం కనుక తెలిస్తే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పనిసరిగా చేయండి. అది కూడా ప్రశ్నతో పాటు మీరు సమాధానం పెట్టండి. దానివల్ల ఏంటంటే మీరు ఏ ప్రశ్నకి సమాధానం పెడుతున్నారు అనేది నాకు తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నా కామెంట్ బాక్స్లో తప్పనిసరిగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆ కామెంట్ ఆ డౌట్స్ని ఏంటంటే నేను మీకు వీడియోల ద్వారా నేను అప్లోడ్ చేయగలుగుతాను. ఇంకా ఆన్లైన్ క్లాసెస్ గురించి నాకు చాలా మెసేజెస్ వస్తున్నాయి ఫ్రెండ్స్. నేను కొంచెం ఆలోచిస్తున్నాను, కొంచెం టైం పడుతుంది కానీ నేను ఆన్లైన్ క్లాసెస్ కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పనిసరిగా చేయండి. మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరోసారి కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందాక నమస్కారం.